నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో ఇదే సికింద్రాబాద్లో ఇదే చర్చి ఉంది, పక్కన నేను వ్యాపారం చేస్తూ ఉండేవాడిని. నేను అక్కడ వ్యాపారం చేస్తూ అల్ప హోటల్లో భోజనం చేసి అక్కడ పనిచేసి వచ్చి ఇదిగో ఇక్కడే పడుకుండేవాడిని మెట్ల మీద. ప్రభుకి మహిమ కలుగును గాక. మరి అట్లా ఇది ముప్పై సంవత్సరాల కిందట మాట, ముప్పై ఐదు సంవత్సరాల పైనే మాట. మరి ప్రభు ఎందుకో తల్లిగారిని చూపించి, అదే తల్లిగారు నేను ఏ మెట్లు కాడైతే మరి మందిరం కాడ నేను పడుకున్న అదే మందిరంలో తల్లిగారి పరిచర్య చేయటానికి కూడా దేవుడు సహాయం చేశాడు.
చప్పట్లు కొడదాం గట్టిగా, దేవుడికి స్తోత్రం.
ప్రభుకి మహిమ కలుగును గాక. ఇదంతా వాస్తవము, నమ్మండి. ఇది నా సాక్ష్యం నిజం, ఎవరేం చెప్పినా నమ్మకండి. తల్లిగారి పట్ల దేవుడు తల్లిగారిని బాగా వాడుకుంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు తల్లిగారి దగ్గర ఉన్నాడు. మరి కాబట్టి మరి తల్లిగారు చెప్పినటువంటి మాటలు శ్రద్ధతో మనం విన్నట్టయితే మన ప్రభులో ఇంకా ఎదుగుతాము, మన కుటుంబాలు మన జీవితాలు కట్టబడతాయి.